ఈ రోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్ధి. మిధునరాశి వారికి అన్ని శుభాలే. 1 కాదు 2 కాదు ఏకంగా 5 ఏళ్ల పాటుగా తిరుగులేదు. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? 1 కాదు 2 కాదు ఏకంగా 5 ఏళ్ల పాటుగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? అసలు ఈరోజు సంకటహర చతుర్థి నుండి కూడా ఈ మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు 1, 2, 3 పాదముల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి బుద్ధిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధిని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయాలకు తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయంలో బంధుమిత్రుల కారణంగా మేలు అనేది జరుగుతుంది. ఒక్క శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇష్టదైవ ధ్యానం కారణంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కార్యసిద్ధి కూడా ఉంటుంది. ప్రారంభించిన పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొని అందరి నుండి కూడా చాలా ప్రశంసలు అనేవి కూడా అందుకుంటారు. అనుభవం లేని అంశాల్లో నిర్ణయాలు తీసుకోకండి. ఉద్యోగం విషయంలో శ్రమతో కూడిన ఫలితాలు కూడా ఉంటాయి. వ్యాపారపరంగా గత అనుభవం సదా కాపాడుతుంది. ఆరోగ్యమైన దృష్టి నిలపండి. శాంతంగా స్థిర చిత్తంతో ముందుకు సాగితే మంచి ఫలితాలు అనేవి కూడా కలుగుతాయి. ఆదిత్య హృదయ పారాయణం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏమిటి? వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? అసలు మిథున రాశి వారికి ఎటువంటి మార్పులు అయితే పూర్తిగా కలగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుంది. గురువు గోచరం అనుకూలంగా ఉండడం చేత వృత్తిలో అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ముఖ్యంగా 10వ ఇంట్లో రాహు, 11వ ఇంట్లో గురువు కారణంగా మీరు ధైర్యంగా చేసే పనులు విజయాన్ని ఇవ్వడమే కాకుండా మీ కార్యాలయంలో కూడా గుర్తింపును, పై అధికారుల నుండి ప్రశంసలు కూడా ఇస్తాయి. మిగతా వారు చేయలేకపోయిన పనులను మీరు చేయగలగడం అంటే మీరు చెప్పే సలహాలు, మీ యొక్క ఆలోచనలు, మీరు చేస్తున్నటువంటి పని సంస్థకు పదోన్నతికి కూడా ఆర్థిక అభివృద్ధి కానీ సాధ్యపడుతుంది. 9వ ఇంట్లో శని సంచారం కారణంగా విదేశాల్లో ఉద్యోగం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థంలో వారి యొక్క ప్రయత్నాలు ఫలించి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా లభిస్తాయి. అలాగే పని చేస్తున్న చోట కాకుండా వేరే చోటకు బదిలీగా వెళ్ళాలి అని అనుకుంటే వారికి కూడా ఈ సమయంలో అనుకూలమైన ఫలితం కూడా లభిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సంవత్సరం అంతా కూడా శని గోచరం 9వ ఇంటిలో ఉంటుంది. గురువు బలం ఉన్నంత కాలం కూడా మీకు వృత్తిలో అభివృద్ధిలో కూడా ఉంటుంది. కానీ గురు బలం తగ్గాక శని ఉద్యోగ విషయంలో అనుకోని మార్పులను ఇస్తాడు. మీకు ఇష్టం లేకపోయినప్పటికీ కొత్త ప్రదేశంలో నచ్చని వ్యక్తులతో పనిచేయాల్సి వస్తుంది. అలాగే ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. గతంలో మీకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మీ యొక్క సహోద్యోగులు వారు ఇచ్చే సహకారం కూడా ఈ సమయంలో అందించకుండా మిమ్మల్ని ఇబ్బందికి కూడా గురి చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే రహస్య శత్రువుల కారణంగా కూడా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనవచ్చు. అయితే గురువు గోచరం అనుకూలంగా లేనప్పటికీ 10వ ఇంట్లో గురువు మీరు మీ యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా కాపాడుతాడు. 6వ ఇంటి పైన మరియు 8వ ఇంటి పైన గురు దృష్టి ఉండడం చేత మీరు మీ యొక్క ఉద్యోగంలో ఏర్పడే అవమానాలను కానీ ఆటంకాలను కానీ అసలు తట్టుకొని విజయవంతంగా మీ పనులు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మిథున రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి. ఈ సమయంలో ఆదాయం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి ఆదాయం కూడా లభించడం వలన ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. గురువు దృష్టి 5వ ఇంటిపైన, 3వ ఇంటిపైన మరియు 7వ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో వ్యాపారం కారణంగా, మధ్యవర్తిత్వం కారణంగా కూడా మీరు షేర్ మార్కెట్ తదితర వాటిలో పెట్టుబడుల కారణంగా ధనాదాయం అనేది పెరగనుంది. ఇల్లు, వాహనం లాంటి స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అని అనుకునేవారు ఈ సమయంలో చేయడం మేలు. అలాగే వ్యాపారంలో కానీ ఇతర అంశాలపైన కానీ పెట్టుబడి పెట్టాలని అనుకునేవారు కూడా మీరు ఈ సమయంలో పూర్తి చేసుకోవడం చాలా మేలు. ఈ సంవత్సరం అంతా శనిగోచరం 9వ ఇంటిలో ఉండడం చేత మీ యొక్క ఆదాయ వ్యయాల మధ్య సమతుల్యత అనేది లేకుండా పోతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో గురువు గోచరం అనుకూలంగా లేకపోవడం, శని దృష్టి లాభస్థానం పైన మరియు 6వ ఇంటి పైన ఉండడం చేత ఆదాయం తగ్గడం లేదా వచ్చిన ఆదాయంలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్నటువంటి లోన్లు కానీ అప్పులు కానీ తీర్చడానికి ఉపయోగించడం వలన ఈ సమయంలో మీకు డబ్బు కూడా పొదుపు చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరంలో మీ యొక్క ఆర్థిక వ్యవహారాలను జాగ్రత్తగా చూసుకోవడం చాలా మేలు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. అంతేకాకుండా మంచి వాతావరణం కూడా నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు కూడా పెరుగుతాయి. అంతేకాకుండా గతంలో ఉన్న సమస్యలు సమస్యపోతాయి. గురు దృష్టి 5వ ఇంటిపైన, 7వ ఇంటిపైన మరియు 3వ ఇంటిపైన ఉండడం చేత ఈ సంవత్సరం సంతానం కారణంగా కానీ వాటికి సంతానం అవుతుంది. సకాలంలో చాలా కాలంగా వివాహం గురించి ఆలోచిస్తున్న, ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం వివాహ బలం కూడా ఉంటుంది. అలాగే విదేశీయానం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం వారి యొక్క కోరిక అనేది తీరుతుంది. గురువు దృష్టి 3వ ఇంటిపైన ఉండడం చేత మీరు మీ యొక్క తోబుట్టువులతోటి మరియు బంధువులతోటి కూడా మీ యొక్క సంబంధాలు మెరుగుపడతాయి. ఈ సంవత్సరం అంతా శని గోచరం 9వ ఇంటిలో ఉండడం చేత ఇంటిలో పెద్దవారికి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. గురువు గోచరం అనుకూలంగా ఉండే సమయంలో ఈ సమయంలో కుటుంబ పరంగా పెద్దగా సమస్యలు లేనప్పటికీ కూడా కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు మాత్రం కనబడుతున్నాయి. ఈ సంవత్సరం కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వాటిలో ఎక్కువ శాతం ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నాలుగు ఇంట్లో కేతు సంచారం కారణంగా మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల గురించి కూడా భయాందోళనలు ఎక్కువగా ఉంటాయి. వారి ఆరోగ్యం విషయంలో, వారి యొక్క అవసరాల విషయంలో కూడా అతిగా కల్పించుకోవడం వలన మీరు చికాకులకు లోనయ్యే అవకాశం ఉంటుంది. మీరు వాటికి సాయం చేద్దామని చేయకుండా లేదు అనే బాధ మీలో ఎక్కువ అవుతుంది. గురు దృష్టి నాలుగు ఇంటిపైన, ఆరో ఇంటిపైన మరియు ఎనిమిదవ ఇంటిపైన ఉండడం చేత మీరు మీ యొక్క జీవిత భాగస్వామి గురించి, మీ యొక్క తల్లి గారి గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం ఎంతైనా సరే జరుగుతుంది. అంతేకాకుండా వారికి ఏదో జరగబోతోంది అన్నటువంటి మానసిక ఆందోళన ఏదైతే ఉందో అటువంటి ఆందోళన మీలో ఎక్కువ మందికి నిజానికి వారి యొక్క సమస్య లేనప్పటికీ కూడా మీరు వారి గురించి అతిగా పట్టించుకోవడం చేత వారు చికాకు లోనవుతారు. ఈ సంవత్సరం మీరు ఇతరుల గురించి కాకుండా కానీ మీ గురించి కానీ అతిగా ఆలోచించక వీలైనంత వరకు కూడా మిమ్మల్ని ఏదో ఒక పనిలో నిమగ్నులు అయ్యేలాగా చేసుకుంటే ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితం అనేది మరియు మీ యొక్క జీవితం అనేది కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు చక్కగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే మిథున రాశి వారు ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.